Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. సో ఈరోజు అయితే China లో ఉన్నాను నేను. సో షిప్ నుండి ఇప్పుడే మేము షోర్ లీవ్కి వచ్చాం. ఇది ఒక China లో ఒక షాంజన్ అనే ప్లేస్. సో ఇక్కడ చూడండి, ఇది ఒక మాల్కి వచ్చాం. జస్ట్ ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్ళాలో ఏంటనేది డిసైడ్ చేస్తాం. China కి మనకి డిఫరెన్స్ ఏంటంటే లైక్ ప్రతి చోట చాలా చాలా డెవలప్డ్ China. ఫ్రాంక్గా చెప్పాలంటే వీళ్ళు ఎక్కడో ఉన్నారు, మనం ఎక్కడో ఉన్నాం ఇంకా. బట్ రియాలిటీ చూస్తుంటే అర్థమవుతుంది అందరూ రియల్గా చాలా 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 అడ్వాన్స్ టెక్నాలజీస్ యూజ్ చేస్తున్నారు వీళ్ళందరూ ఇక్కడ. సో చూపిస్తా మీకు అన్నీ, మ్యాక్సిమం నా ఒప్పుకున్నంత వరకు అన్నీ చూపిస్తా. ఇది ఒక చిన్న ప్లేస్ అన్నమాట, China లో ఒక చిన్న ప్లేస్ పార్ట్. ఇది అంత డెవలప్డ్ కాదు. సో ఇదే ఇలా ఉంది అంటే ఇంకో డెవలప్ అయింది ఒక మెయిన్ సిటీ, వాళ్ళ క్యాపిటల్ ఎలా ఉంటుంది ఇంకా అనేది చూడాలి. సో thank you everyone నా వీడియోస్ చూసినందుకు, ఎంకరేజ్ చేసినందుకు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నా ఇక్కడ నుండి. ఎలా ఉందో చూసి చెప్పండి. ఎటువంటి లైక్ ఎలా చేయాలా ఏంటి అనేది, ఏవైనా మైనస్లు కానీ ప్లస్లు కానీ చెప్తే తెలుస్తుంది. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తా. ఎక్కడికి వెళ్ళాలో ఒకసారి చూసి చెప్తాను. ఇది వన్ మాల్ అనమాట, ఇక్కడికి వచ్చాం. సో ఇక్కడ బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి, ఇక్కడ రోడ్ క్రాస్ చేయడానికి ఒక బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ క్రాస్ చేయాలి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. షాంజాన్ అనే ప్లేస్లో ఏదైతే ఫేమస్ అక్కడ. సో ఒకసారి వ్యూ చూడండి ఇక్కడ నుండి. వీళ్ళు చూడండి, వీళ్ళ డిజైన్స్ అన్నీ. వీడెవడు పైనుండి వచ్చాడు రే. ఏంటో ఇక్కడ అంత కన్ఫ్యూజన్గా అయితే ఉంది. మనం నార్మల్గా పెడెస్ట్రియన్స్ వాకింగ్ ఏరియాలో వీళ్ళైతే సైకిల్స్ వచ్చేస్తున్నారు, ఎలక్ట్రికల్ సైకిల్స్ అనమాట. ఇక్కడ అన్నీ electricals, no pollution, zero pollution, అన్నీ ఎలక్ట్రికల్, అన్నీ కార్స్, బైక్స్ అన్నీ. సో ఇది ఒక బ్రిడ్జ్ అనమాట, వాకింగ్ బ్రిడ్జ్ ఇది. దీని మీద నుండి నెక్స్ట్ రోడ్డుకి క్రాస్ అవుతున్నాం. వ్యూ అయితే బాగుంది.
China పాపులేషనే అనుకున్నాను, కానీ ఇక్కడ చూస్తుంటే my God something. ఇంకా నేను ఫుల్గా ఎక్స్ప్లోర్ అయితే చేయలేదు. నా ఆటగాడు వీడియోస్లో, China వీడియోస్లో పెట్టాడు కదా, సో అవి చూసా. ఓకే ఏంటి అక్కడికి వెళ్తే సరే అక్కడికి వెళ్ళి చూద్దాం ఏంటి ఎలా ఉందని. సో ఫైనల్గా మాకైతే ఛాన్స్ వచ్చింది, ఇక్కడికి వచ్చాం. నేను మరీ అంత ఆటగాళ్ళ వీడియో రికార్డింగ్స్ చేయలేను, అంత మాటగారిని కూడా కాను. సో నేను చూపించింది నా కళ్ళతో నేనైతే ఏదైతే చూసానో అది మీ అందరికీ చూపిస్తా. అట్లీస్ట్ అందరూ చూపించిందే కాకుండా ఏదైతే ఉందో అక్కడ నేనైతే ఏదైతే చూస్తున్నానో, ఇది నా పర్టికులర్గా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడానికి కారణం ఏంటంటే లైక్ నేనేంటి, నా లైఫ్ స్టైల్ ఏంటి అనేది చూపించడానికి. సో నేను అన్నీ చూపిస్తా అని అనుకుంటున్నా మీకు. ఓకే, చుట్టూ చూడండి, చుట్టూ మాల్సే, అన్నీ మాల్సే. మామూలుగా అది ఇలాంటి మాల్ ఒకటి ఉంటే ఒకటి అమ్మ ఇది పెద్ద మాల్ రా అనుకుంటాం. ఇక్కడ చూడండి అంతా మాల్సే, చుట్టూ మాల్. ఇది ఒక ఆడిటోరియంలా పెట్టాడు ఇక్కడ. ఇక్కడ నుండి ఒక పర్టికులర్ ఏరియాకి అయితే వెళ్తున్నాం. సో అక్కడ ఎలా ఉందా ఏంటనే చూపిస్తా. ఫస్ట్ మేము మనీ ఎక్స్చేంజ్ అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు నా ప్లాన్ అయితే లైక్ ఏమైనా తీసుకుందామని shopping something like that. Okay, malls ఇవన్నీ ఎక్కడైనా చూస్తారు, ఏమైనా స్పెషల్గా చూపిస్తా. మేమైతే ఒక ప్లేస్కి సెర్చ్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడ అమ్మాయిలు చూడండి ఎలా అయితే చూస్తున్నారో, వాళ్ళు వాళ్ళకి హాయ్ చెప్తున్నారు. వాళ్ళకి ఏం అర్థమవుతుందో తెలియదు, వాళ్ళకి అడిగాం. బట్ ఇక్కడ మ్యాక్సిమం ఎవరికి ఇంగ్లీష్ అయితే రాదు. సో అదిగో వాళ్ళే అనమాట. ఎందుకంటే క్యామ్ ఆఫ్ చేసినప్పుడు హాయ్ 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 అని చెప్తారు కెమెరాకి. సో ఇప్పుడు అదిగో హాయ్, క్రేజీగా ఉన్నారు.
वर्ल्ड का सबसे बड़ा टनल कहाँ है पता है? नॉर्वे में। नॉर्वे में।
సో మేము ఒక అవుట్లెట్ పార్క్కి వచ్చాం. ఇక్కడ అన్ని క్లోతింగ్స్ యొక్క అవుట్లెట్స్ అన్నమాట. ఇక్కడికి వచ్చాం. మొత్తం అన్ని బ్రాండ్స్ A to Z అన్ని బ్రాండ్స్. చాలా పెద్ద మాల్ ఇది. ఒక గ్రూప్ హౌసెస్లో ఉంది మొత్తం అంతా. ఇక్కడికి వచ్చాం. So let's explore this place. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. లైక్ మూవీలో షూటింగ్స్ తీస్తారు కదా సమ్ ప్లేసెస్, అలా ఉంది, బాగుంది. లక్కీ లొకేషన్ అయితే బాగా కట్టారు. డిజైన్ ఎవరో కానీ బాగుందంతా. సో ఎక్కడో ఇండియా, ఎక్కడో China, ఇక్కడికి వచ్చి మేము తిరుగుతున్నాం, అది ఫ్రీగా. చాలామంది ఉన్నారు ఇక్కడ. లైక్ it's an ఒక పార్క్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఇది ఒక షాపింగ్కి ఒక పార్క్ అన్నమాట మొత్తం. ఇది ఓన్లీ షాపింగ్, ఇంకా ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయలేదు. ఇది చూడండి, టెంట్ వేసి పెట్టి అమ్ముదొబ్బుతున్నాడు. ఓహో, నాకైతే ఇక్కడికి ఎగ్జిబిషన్కి వచ్చినట్టుగా ఉంది. చూడండి, షాపింగ్ మధ్యలో ఇక్కడ వాటర్ ఫౌంటైన్ లాగా ఒకటి ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఓ నైస్. షాపింగ్ చేసిన వాళ్ళైతే ఇంకా పిచ్చెక్కిపోతారు? స్వాన్స్ చూడండి ఎలా స్విమ్ చేస్తుందో.
సో ఇక్కడ చూసారా, మన ఇండియాలో ఎలాగైతే రిచువల్స్ ఉందో సేమ్ ఇక్కడ కూడా అలానే. ఇక్కడ ఒక చెట్టుకి చాలా చాలా కట్టారు, మరి ఇదేంటో నాకు తెలీదు. సేమ్ ఇక్కడ కూడా సేమ్ అలానే. సో ఎక్కడైనా రిలీజియన్స్ అనేది ఒకటే. ఫుల్ చెట్టు చెట్టు అంతా నింపేశారు డిఫరెంట్. ఇలానే చాలా ప్లేసెస్లో ఇంకా బ్రిడ్జెస్కి లాక్స్ పెట్టడం అలా చేస్తారు. సో ఇక్కడ ఇలా ఉందన్నమాట. ఇక్కడ వాకింగ్ ఉంది, ఇంకా మళ్ళీ వెహికల్స్ వెళ్ళడానికి కూడా ఉంది బ్రిడ్జెస్. క్రోక్స్ అవుట్లెట్ అనమాట.
भी ले लो ना, ये पहले दे दो, गॉगल दे दो।
సో నాకైతే ఇదంతా ఒక మూవీ సెట్ లాగా అనిపిస్తుంది, అలా ఫీలింగ్ ఉంది. మూవీలో సెట్స్ వేస్తారు చూడు, అలా ఉంది. సో చిన్నపిల్లలకి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కోసం అదొక చిన్న ట్రైన్ అనమాట, బాగుంది. ఉంది ఇక్కడ. ఇదంతా చైనీస్ లైక్ స్ట్రీట్ ఫుడ్ లాగా. ఏంటి అమ్ముతున్నారు, ఈవెన్ తినడానికి కూడా భయం వేస్తుంది అసలు. ఏంటది, అది చికెనా మటనా లేకపోతే ఏంట్రా బాబు అది. గైస్ ఫైనల్గా ఒక ప్లేస్కి అయితే వచ్చాం. ఇక్కడ ఒక బీచ్లా ఉంది, ఇది కొంచెం వ్యూ బాగుంది.
ఏంటో ఇవేవో ఫుడ్స్. ఓకే, ఒక చిన్న పిల్లలకి బాగుంటుంది ఇది ఒక ప్లేస్. ఒక్క చోట్లోనే మొత్తం అంతా షాపింగ్, ఫుడ్, లైక్ పార్క్, ఇంకా ఇక్కడ బీచ్. సో గైస్ ఫైనల్గా మేమైతే బీచ్కి అయితే వచ్చాం. మళ్ళీ ఆ సముద్రం మీదే పనిచేసి మళ్ళీ ఇక్కడ బీచ్కి వచ్చాం. లైక్ చూడడానికి కొత్త ప్లేస్ ఏంటంటే ఇక్కడ ప్లేసెస్ ఇక్కడ పర్టికులర్ మేము ఉన్న ఏరియాలో. సో ఇక్కడ ఒక బీచ్, షాపింగ్ మాల్, ఇది కొంచెం చెప్పారు ఫేమస్ ప్లేస్ అని. సో ఫైనల్గా ఇక్కడికి అయితే వచ్చాం. ఈ బీచ్లు అన్నీ మన వైజాగ్లో ఎప్పుడో చూస్తుంటారు. ఏంట్రా బీచ్లు చూపిస్తున్నాడు, ఏం చేస్తాం మరి, ఇక్కడికి వచ్చాం. అదిగో అదొక ఫ్లోటింగ్ బ్రిడ్జ్ కొత్తగా వైజాగ్లో కూడా ఓపెన్ చేశారు. సో ఇలా నాకు ఇది చూస్తుంటే మన రుషికొండ బీచ్ గుర్తొస్తుంది. అక్కడ మధ్యలో చూసారా ఒక ఐలాండ్, అక్కడ బాగుంది ఐలాండ్, అక్కడ బాగుంది కొంచెం చూడడానికి. సో అక్కడ అన్ని షిప్లన్నీ ఉన్నాయి ఇక్కడ. మా ఈరోజు ఇలా గడిచింది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇంకెక్కడికి వెళ్తామో చూస్తా.